Hi to all, welcome back to our channel. ఈరోజైతే నేను యూఎస్లో ఉన్నటువంటి పటేల్ బ్రదర్స్కి వచ్చాను. ఇది ఇండియన్ గ్రాసరీస్ అన్నీ దొరికే షాప్ అనమాట. ఇక్కడ మనకి ఆల్మోస్ట్ మనకి ఇండియాలో ఏమైతే దొరుకుతాయో అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఇది యూఎస్లో ఉన్న ప్రతి ఒక్క స్టేట్లోనే అవైలబుల్గా ఉంటుంది ఈ పటేల్ బ్రదర్స్ అనేది. సో ఇక్కడ మనకి ఇండియాలో దొరికినట్టుగానే అన్ని వెజిటేబుల్స్, బీరకాయలు, బెండకాయలు, దొండకాయల దగ్గర నుంచి ఆకుకూరలు కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. పటేల్ బ్రదర్స్లో ఒక కౌంటర్ అనేది ఉంటుంది. అక్కడ చాయ్, అలానే కాఫీ, సమోసా, స్నాక్ ఐటమ్ అన్నీ మనకి ఇండియాలో దొరికే స్నాక్ ఐటమ్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో అలానే ఇక్కడ పాలు, పెరుగు, అలానే మిల్క్ ఐటమ్స్ దగ్గర నుంచి స్వీట్స్ అవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి, లిటిల్ హార్ట్స్. ఎంతమందికి ఇష్టం లిటిల్ హార్ట్స్ అంటే? నాకైతే చాలా చాలా ఇష్టం. ఒకప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా ఈ లిటిల్ హార్ట్స్ అనేవి. అలానే పూజా ఐటమ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి మనకి. పసుపు, కుంకుమ, గంధము, అన్ని దీపం కుందులు దగ్గర నుంచి అన్ని దేవుడు ప్రతిమలు అన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకి. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఇండియన్సే కనబడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ నేను చూసిన వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఎక్కువ కనిపించారు, మన తెలుగు వాళ్ళు. సో ఇంకా మేము ఐటమ్స్ అన్నీ కూడా తీసేసుకుని బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది కొంచెం మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఎక్కువగా మేము వస్తూ ఉంటాము ఈ పటేల్ బ్రదర్స్ అనేది. Thank you for watching my channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు.